తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
దొరికిపోయిన ట్రంప్ అసలు కథ ఇదే నా అసలు దొరికిపోయింది ఏంటి, ఏ విషయంలో దొరికిపోయారు ఏంటి అనేది మీకు క్లారిటీ ఇస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు, పైగా మన దేశానికి సంబంధించింది కాబట్టి జాగ్రత్తగా వినండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ ట్రంప్ టారిఫ్లు గొడవ, ఈ టారిఫ్ వార్ మనకు తెలియదేం కాదు. అయితే దీనిపైన మనం పలు సందర్భాల్లో అనేక వీడియోల్లో కూడా చర్చించుకున్నాం. తాజాగా జరిగిన ఘటన ఏంటి అంటే, రష్యా అధ్యక్షుడు పుతిన్, అలాగే జిన్పింగ్ చైనా అధ్యక్షుడు, మన ప్రధాని మోదీ, ఈ ముగ్గురు ఇటీవల కలిశారు. కలిసిన తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది మాత్రం బయటికి రాల. సో అందుగురించే ఏమి జరగడానికి ఆస్కారం ఉంది అనే ఊహాగానం మాత్రమే. అయితే ఇందులో ఖచ్చితంగా ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఉన్నాయి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఈ ట్రంప్ ఎప్పుడైతే ఇటువంటి టారిఫ్ వారు అనేది ప్రకటించాడో, అటు చైనా పైన కావచ్చు, అటు రష్యా మీద కావచ్చు, ఇటు ఇండియా పైన కావచ్చు, ఈ నేపథ్యంలోనే మనం బ్రిక్స్గా ఫామ్ అవుదాము అని అని చెప్పేసి B R I C S, so Brazil, Russia, India, China, South Africa, ఈ ఐదు దేశాలు కలిసి ఉంటే ట్రంప్ని ఖచ్చితంగా ఎదుర్కోవచ్చు అని అని చెప్పేసి వీళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి అసలు ముందు చైనా, ఇండియా వీరిద్దరూ చాలా వరకు కూడా మొన్నటిదాకా గొడవలు ఉన్నాయి కాబట్టి కలుస్తారా లేదే అనే అనుమానం ఉంది. కానీ మొన్న కలిశారు కదా. సో ఇప్పుడు ట్రంపే టార్గెట్. అయితే అసలు ట్రంప్ ప్రాబ్లం ఏంటి అని అంటే, ఆయన ఏదో శాంతి దూతలాగా, ప్రపంచ శాంతి దూతలాగా, ఇది నోబెల్ శాంతి బహుమతి దానికోసం ఆయనే, ఇంకా ఆయన తప్ప ఎవరు లేరు అనే తరహాలో ఒకటి ఆయనకు ఉంది. ఏంటి, మన పాకిస్తాన్, ఇండియా పాకిస్తాన్ వారి మధ్యలో పాకిస్తాన్కి అంటే ఇండియా పాకిస్తాన్ వారు ఆపడానికి ట్రంపే కారణం అని చెప్పేసి పాకిస్తాన్ యాక్సెప్ట్ చేస్తే అంటే నోబెల్ బహుమతికి వీళ్ళు సపోర్ట్ చేస్తారన్నమాట ట్రంప్కి. సో కాబట్టి ప్రాబ్లం లేదు. At the same time India కూడా సపోర్ట్ చేయాలి, ఇండియన్ సపోర్ట్ అడిగితే మేము చెయ్యం అని చెప్పేసి అన్నారు. సో అక్కడ అతను ఈగో హర్ట్ అయింది ఒకటి. తదుపరి రష్యా ఉక్రెయిన్ వార్. ఈ రష్యా ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అవడానికి గల కారణం ఎవరు అని అంటే మరలా అమెరికానే. దీనికి సంబంధించి పెద్ద హిస్టరీ ఉంది. ఎప్పుడో ఆ వార్ స్టార్ట్ అయినప్పుడే దీనికి సంబంధించిన వీడియో కూడా చేశాను. సో సరే, రష్యా ఉక్రెయిన్ వార్ జరుగుతుంది. ఈ వార్కి ఉక్రెయిన్కి సపోర్ట్ ఇస్తుంది ఎవరు? ఇదే అమెరికా. వాళ్ళకి వెపన్ సప్లై చేయడం కాబట్టి ఇవన్నీ. సో అసలు రష్యా ఉక్రెయిన్ వార్ ఆపాలి అని మరలా ఇదే అమెరికా ప్రయత్నిస్తుంది. ఎట్లా అని అంటే, ఇప్పుడు రష్యా వాళ్ళని ఆర్థికంగా దెబ్బ కొడితే ఆటోమేటిక్గా యుద్ధం చేయకుండా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆర్థిక వనరులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే భారతదేశం వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ తీసుకుంటున్నాం కాబట్టి ఆ క్రూడ్ ఆయిల్ మనం ఆపేస్తే వాళ్ళకి ఆర్థికంగా దెబ్బ తగులుద్ది కాబట్టి అప్పుడు వాళ్ళ యుద్ధాన్ని ఆపేస్తారు అనేది అమెరికా చెప్తుంది.
మరి అటువంటప్పుడు ఇదే క్రూడ్ ఆయిల్ రష్యా వాళ్ళు మనకి ఎంత తక్కువ ధరకి ఇస్తున్నారో అంతకంటే తక్కువ ధరకు అమెరికా ఇస్తే అప్పుడు అమెరికా చెప్పినట్టు మనం వినొచ్చు, ఎందుకంటే మనకు ఉపయోగం ఉంటుంది కాబట్టి. వీళ్ళు తక్కువ ధరకే ఎవరు, అలాగని రష్యా వాళ్ళ దగ్గర కొనొద్దు అంటారు. అసలు మనకు అవసరం రీత్యా మనకు రష్యా వాళ్ళు ఇస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర కొనుక్కుంటానికి అమెరికాకి ఏం సంబంధం అండి? ఒకటి. రెండు, మరి ఇదే అమెరికా రష్యా వాళ్ళ దగ్గర యురేనియం కొంటుంది. మరి యురేనియం కొనకుండా ఉండొచ్చు కదా. మరి అమెరికా వాళ్ళు ఇచ్చిన డబ్బులతో వాళ్ళు యుద్ధానికి కూడా ఉపయోగిస్తున్నట్టు అనుకోవాలి కదా. తర్వాత అసలు ఇక్కడ కథ ఏంటి అంటే, ఇప్పుడు ఈ రష్యా ఉక్రెయిన్ వార్ని ఆపుతాను, నేనేదో ఒకటి చెప్పి కన్విన్స్ చేసి ఆపుతాను అని ఉక్రెయిన్ వాళ్ళతో జెలెన్స్కీతో ఒప్పందం కుదుర్చుకున్నాను. కానీ కండిషన్, ఆ కండిషన్ ఏంటి అంటే ఒక రేర్ మినరల్స్ అనేవి ఉన్న ఓర్స్ ఆ ఉక్రెయిన్లో ఉన్నవి. సో అది మాకు అప్పగించాలి ఈ వార్ని ఆపిస్తే అనేది అమెరికా ఈ జెలెన్స్కీతో ఒక డీల్ని ప్రపోజల్ పెట్టారు. అయితే ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటో తెలుసా? జెలెన్స్కీ ప్రధాని మోదీకి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంటో మీకు ఇప్పుడు చూపించి చదివి వినిపిస్తా. ఇదిగోండి, అదే ఆ tweet. I spoke with Prime Minister of India Narendra Modi. ఇదిగోండి జెలెన్స్కీ అనమాట. So I informed about the talks with President Trump in Washington with the participation of European leaders. It was a productive and important conversation and shared vision among partners on how to achieve real peace. Ukraine reaffirmed its readiness for a meeting with the head of Russia. గమనించండి, ఏంటి అంటే ఇక్కడ ఈ జెలెన్స్కీ మోదీ గారికి ఫోన్ కాల్ చేశారు. అది ఇక్కడ ట్వీట్లోనే పెట్టాడు. సో పెట్టి ఇదిగోండి, reaffirmed its readiness for the meeting with the head of Russia. అంటే ఇండియా ఎంత న్యూట్రల్గా ఉంది అనేది అర్థం చేసుకోండి. సో ఇండియాకి రష్యాకి ఉన్న బాండింగ్ ఏంటో కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. సో రష్యా వాళ్ళకి ఏదైనా మనం కన్విన్స్ చేయగలుగుతాం కాబట్టి మన ద్వారా వెళితే బాగుంటుంది అనేది జెలెన్స్కీ యొక్క ఉద్దేశం. సో జెలెన్స్కీ ఏం చేశాడు, మోదీ గారికి ట్వీట్ చేశాడు. అంటే ఫోన్ చేసుకున్నారు, ముందు ఫోన్ చేసి మాట్లాడుకున్నారు, అంతా బాగుంది. ఆ తర్వాత ట్వీట్ చేశారు ఒకటి. నెక్స్ట్ మోదీ గారు కూడా ట్వీట్ చేశారు, అదేంటో కూడా మీకు చూపిస్తా. ఇదిగోండి, thank President Zelensky for his phone call today. ఇది ఎప్పుడు జరిగిందో తెలుసా? ఆగస్టు ముప్పైవ తేదీ. We exchange views on the ongoing conflict, its humanitarian aspect and efforts to restore peace and stability. India extends full support to all efforts in this direction. ఇదిగోండి ముప్పై ఆగస్టు. ఓకే, సో ఇప్పుడు మీరు గమనించవలసిన అంశం ఏంటి అంటే, వాళ్ళు అంటే ఒకప్పుడు అమెరికా ట్రాప్లో పడి యుద్ధాన్ని చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళు తెలుసుకున్నారు, బాబు ఇట్లా కాదు, ఇండియా నమ్ముకుంటమే బెటరు ఈ అమెరికా కంటే కూడా అని జెలెన్స్కీ భావించి మోదీ గారితో ఫోన్ కాన్వర్జేషన్ చేసి ఆ తదుపరి వీళ్ళు ట్వీట్స్ ద్వారా తెలియజేశారు. సో ఇప్పుడు మనం గర్వించవలసిన అంశం ఏంటి అంటే, రష్యా ఉక్రెయిన్ వారిని ఆపగల సత్తా ఎవరికి ఉంది? మన దేశానికే ఉంది. మనం అంత న్యూట్రల్. సో ఆ న్యూట్రాలిటీ ఉంది కాబట్టి ఇప్పుడు ఏంటి, Russia at the same time ఇప్పుడు మనకి ఈ విషయంలో బాబు ఇలా కాదు అలా చేసుకుందాం అని చెప్పేసి ఇండియా చెప్తే రష్యా ఖచ్చితంగా వింటుంది. అట్ the same time రష్యాకి మనకి ఉన్న బాండింగు ఈ విధంగా ఉంది. So at the same time ఇక్కడ ఈ మూడు దేశాలకు సంబంధించిన ప్రెసిడెంట్లు మాట్లాడకుండా ఉన్నారు. ఎవరు? చైనా వారు, రష్యా వారు, ఇండియా వారు. ఇక్కడ వరకు బాగుంది కదా. మీకు ఇంకో ట్విస్ట్ చెప్తాను. ఏమెన్ అని ఒక దేశం ఉంది. ఈ ఏమెన్ దేశానికి సంబంధించి army chief, president, prime minister రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ వాళ్ళు మీటింగ్ కండక్ట్ చేసుకున్నారు. వాళ్ళ ఇంటర్నల్ మీటింగ్ అది. వాళ్ళ ముగ్గురు మీటింగ్ కండక్ట్ చేసుకున్న సమయంలో ఇజ్రాయెల్ దేశస్తులు వాళ్ళు ఒక బాంబు వేశారు ఆ బిల్డింగ్ పైన. అది ఎంత బ్లాస్ట్ అంటే ఒక హండ్రెడ్ మీటర్స్ అబౌవ్ ఫ్లేమ్ అన్నమాట. స్మోక్ కాదు, ఫ్లేమే. స్పాట్లో పోయారు మొత్తం. ఆ దేశానికి సంబంధించి, ఏమెన్ దేశానికి సంబంధించిన president, army chief, prime minister ముగ్గురు పోయారు. పోయినప్పుడు మరి నేను ప్రపంచ శాంతి దూత అని అని చెప్పేసి బిల్డప్ ఇచ్చే ట్రంప్ ఈ విషయం పైన ఒక్క మాట కూడా మాట్లాడాల. ఇప్పటి వరకు దాని గురించి నోరెత్తల. ఎందుకని ఎత్తలేదు మరి? నువ్వు ఇండియా పాకిస్తాన్ వారు ఆపేసాను అంటున్నావు, రష్యా ఉక్రెయిన్ వారు ఆపేస్తానికి నేను సిద్ధం అంటున్నావు. అక్కడ నువ్వు నువ్వు ఏమేమి ఆశించి నాకు ఆ రేర్ మినరల్స్ ఆ ఓర్లన్నీ కూడా నాకు కావాలి అని చెప్పేసి అగ్రిమెంట్లు కుదుర్చుకొని ఒక చిన్న చిన్న మీకు టూ మినిట్స్లో చెప్తాను అసలు యాక్చువల్గా రష్యా ఉక్రెయిన్ వార్ గురించి కూడా. మిన్స్క్ అగ్రిమెంట్ అని ఒకటి ఉంటుంది. అంటే రష్యాకి బార్డర్లో ఉన్న కంట్రీస్ బార్డర్స్ అంటే ఉక్రెయిన్ ద్వారా, ఉక్రెయిన్ నుంచి రష్యా బార్డర్లోకి ఎవరు కూడా ఎంటర్ అవ్వకుండా ఉండాలి అని అంటే రష్యాకి శత్రుత్వం ఉన్న వాళ్ళతో ఉక్రెయిన్ ఫ్రెండ్షిప్ చేయకూడదు అనేది ఆ అగ్రిమెంట్ అనమాట. ఆ అగ్రిమెంట్ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో క్లోజింగ్ అయిపోతుంది, ఫిబ్రవరి ఎండింగ్కి. దానికి ముందే ఏంటి అంటే ఈ జెలెన్స్కీ అంటే అధ్యక్షుడిగా ఉన్నాడు కదా, ఆ జెలెన్స్కీ అధ్యక్షుడి కంటే ముందు అధ్యక్షుడిగా ఉన్న వాళ్ళందరూ కూడా రష్యా ఉక్రెయిన్ కలిసి ఉన్నప్పుడు రష్యన్ భాగస్తులు ఎక్కువ మంది ఉక్రెయిన్లో ఉన్నారు, రష్యాకి సపోర్టివ్గా ఉన్న వాళ్ళే ఉక్రెయిన్ అధ్యక్షులుగా ఉన్నారు. ఫర్ the first time రెండు వేల పంతొమ్మిదిలో జెలెన్స్కీ అనే వ్యక్తి who is quite opposite to Russians అని ఆ జెలెన్స్కీ అన్న వ్యక్తి అధ్యక్షుడు అవడం, అట్ the same time అతను ఎప్పుడు అవుతాడా అని చెప్పేసి అమెరికా ఎదురు చూడటం. ఎందుకంటే రాగానే నిన్ను నేటోలో లాగేస్తాం, నార్దర్న్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అని చెప్పేసి దాంట్లో లాగేస్తాం, which is quite opposite to Russia, NATO అనే దాన్ని. ఎందుకంటే నేటోని డిజాల్వ్ చేయమని చెప్పేసి నైన్టీన్ నైన్టీ టూలోనే రష్యా యుఎస్ఎస్ఆర్ డిజాల్వ్ చేసినప్పుడు చెప్తే కూడా పర్వాలేదు మీకు ఎటువంటి ఇబ్బంది రానివని అప్పుడు చెప్పారు. So at the same time ఈ జెలెన్స్కీ ఆ నేటోని అలాగే ఉంచారు కాబట్టి ఆ తర్వాత జెలెన్స్కీని నేటోలోకి రమ్మంటే నేను వచ్చేస్తున్నాను అది ఇది అని చెప్పేసి అన్న తరుణంలో మీరు అలా చేస్తే మాత్రం మేము ఖచ్చితంగా యుద్ధం చేస్తామని చెప్పేసి అని అంటే ఏం పర్లేదు మీకు ఎందుకు నేనున్నానని చెప్పేసి అమెరికా ఇక్కడ ఉక్రెయిన్ రెచ్చగొడితే ఉక్రెయిన్ ఏమో నేటోలోకి వస్తున్నాం వస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు అన్న ఇండికేషన్స్ కాను పుతిన్ వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చి వార్ డిక్లేర్ చేశారు. అది సింపుల్గా బ్రీఫ్గా చెప్పాలంటే దాని గురించి. సో దీనికి కారణం ఎవరు? అమెరికా నేటోలోకి ఇన్వైట్ చేయడం వల్ల ఉక్రెయిన్ ఎంత వార్నింగ్లు ఇచ్చినా వినలా పుతిన్ చెప్పిన. నెక్స్ట్ ఇప్పుడు ఆ వార్ను ఆపుతున్నట్టుంది ఎవరు? అమెరికా. సో వాళ్లే వారు పెట్టి వాళ్లే వారు ఆపి ఆపే ప్రయత్నం, ఆపేది లేదు పెట్టేది లేదు. మరలా ఇక్కడ అసలు వారు ఎందుకు జరగాలని కోరుకుంటుంది అమెరికా? వాళ్ళ దగ్గర వెపన్స్ ఉంటాయి కాబట్టి ఆ వెపన్స్ తుప్పు పట్టకుండా ఉండాలి, ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు యుద్ధం చేసుకుంటూ ఉంటుంటే అప్పుడు మనం ఆ వెపన్స్ సప్లై చేసి వాళ్ళ దగ్గర ఆర్థికంగా వాళ్ళని మనం కావాల్సినంత నిధులు మనం తెచ్చేసుకొని వాళ్ళ కుదేలైపోవాలి, యుద్ధాలు చేసి ఇది వీళ్ళ ఆధిపత్యం ఉండాలి. సో ఇప్పుడు వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా ఇప్పుడు ఏంటి, ట్రంప్కి మామూలుగా కాదు గోవా గుయ్యం అనిపించారు మన మోదీ. Not only Modi, అది బ్రిక్స్గా ఫామ్ అయ్యి వాళ్ళు పదే పదే టారిఫ్లు పెంచితే మనం భయపడిపోతామా? మరలా తాజాగా వాళ్ళు చెప్తుంది ఏంటి, వాళ్ళు అంటే మనకి ఎక్కువ ఇంపోర్ట్ చేసేదానికంటే మనం వాళ్ళకి ఎక్కువ ఇంపోర్ట్ చేసేసి, సారీ అంటే మన గూడ్స్ని అక్కడ వాళ్ళు యూఎస్లో వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవడం వలన మనకు ఎక్కువ బెనిఫిట్ కలిగిస్తున్నాము అది ఇది అని చెప్పి చెప్తా ఉంటున్నారు. సో అందు గురించి టారిఫ్లు పెంచుతారు. పెంచితే ఎవరికి లాసు? సో అక్కడున్న సిటిజన్స్ లేదా అక్కడ గ్రీన్ కార్డ్ హోల్డర్సు వాళ్ళే కదా లాస్ అయ్యేది. సో అప్పుడు ఆటోమేటిక్గా నీ ఎకానమీ కదా డౌన్ అయ్యేది. సో ఇదంతా ఆలోచించుకోండి, నేనేం చెప్తే అదే వినాలి అనే తరహాలో వీళ్ళు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఫైనల్గా ఇక్కడ మొన్న చైనా, రష్యా, ఇండియా ఈ మూడు దేశాలు కలవటం వల్ల అక్కడ ట్రంప్కి ఒక దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోయింది. At the same time Ukraine విషయంలో కూడా నీ జోక్యం అవసరం లేదు అని అని చెప్పేసి జెలెన్స్కీ డైరెక్ట్గా మన మోదీ గారిని అప్రోచ్ అవ్వటం, మోదీ గారు దానికి నేను చూస్తానని చెప్పేసి ఇక్కడ ట్వీట్ ద్వారా మీకు తెలియజేశాను కదా. సో మొత్తం మీద జరిగిన పని ఇది విషయం అక్కడ. సో చూద్దాం అక్కడ ఆ ముగ్గురు మాత్రం ఏం మాట్లాడుకున్నారు అనేది ఆ బ్రిక్స్కి సంబంధించింది అయితే ఖచ్చితంగా అది తప్ప ఇంక వేరే ఏముండదు. ఖచ్చితంగా వీళ్ళు మూడు దేశాలు ఏంటి అంటే ఇప్పుడు చైనా మనకి మొన్నటిదాకా కొంచెం ఎడమొహం పెడమొహం లాగా ఉంది, ఇప్పుడు ఆ ఎడమొహం పెడమొహంగా ఉన్న వాళ్ళని కూడా కలిపిన ఘనత మన ట్రంప్దే. సో ఇది కూడా మనకు మంచి పరిణామమే. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.